గంభీరావుపేట మండల్ ముస్తాబాద్ మండల్ ఎల్లరేడ్పేట్ మండలాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఎదుటి పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీల వైపు చూడకుండా కాంగ్రెస్ రక్తంతో కాంగ్రెస్ పార్టీలో ఉండి కష్టకాలంలో ఉన్నప్పుడు ఇతర పార్టీలు చేసినటువంటి కుట్రలను ఎదుర్కొంటూ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో కేసులకు గురి అయి గత ప్రభుత్వం పెట్టినటువంటి కేసులను కూడా భరిస్తూ ఆ కేసులు కోర్టులలో తిరుక్కుంటూ మన పార్టీ వస్తే మనకు మన జీవితాలు బాగుపడతాయి మన రాష్ట్రం బాగుపడుతుంది మన జిల్లా బాగుపడుతుంది మన గ్రామం బాగుపడుతుంది మన మందిరం బాగుపడుతుంది అని చెప్పేసి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షంలో మేముండి కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరిగినా ముందుండి పోరాడి వాళ్లకు మాతోటి అయినా చేతనైనటువంటి సహాయం చేస్తూ నిక్కార్సుగా నిలబడి ఉండి ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము మరి అట్లాంటిది గత ఐదారు మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి మా యొక్క అధిష్టానానికి మిస్గైడ్ చేసి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తల గద్దదన్నుకున్నట్టు తన్నుకపోయినరు దాన్ని చూసి మేము జీర్ణించుకోలేకపోతున్నాం మేము దాదాపు నేను రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ఎన్ మిగతా పార్టీ వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా దేనికి కూడా ఆశపడకుండా నా పార్టీ నా కాంగ్రెస్ పార్టీ మొత్తం నాలో కాంగ్రెస్ పార్టీ రక్తం ఉన్నది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేసుకుంటూ పోతున్నా మరి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఏ విధంగా చూసినా ఏ లెక్క ప్రకారం చూసినా అది నాకు రావాల్సి ఉండే మరి ఒక సంవత్సరం క్రితము మా అధిష్టానానికి నా బయోడేటా పోయి దాదాపు పొన్నం ప్రభాకర్ మంత్రివర్యుల గారి నుండి సీఎం గారి వరకు నా యొక్క ప్రపోజల్స్ పంపడం జరిగింది దాదాపు అందరూ సానుకూలంగా ఉన్నటువంటి సందర్భంలో మాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనై నిన్న ఉన్న వచ్చినటువంటి ఐదారు నెలల క్రింద వచ్చినటువంటి వారికి ఇట్టి కార్యవర్గం చైర్మన్ను ఇవ్వడం జరిగింది మరి దీన్ని నేను మాత్రం జీర్ణించుకోలేకపోతున్నా నాతో పాటు మిగతా సోదరులు కూడా జీర్ణించుకోలేకపోతుండ్రు ఏదేమైనా చాలా రోజులకు కాంగ్రెస్ పార్టీ అధిరా అధికారంలోకి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు సీనియర్ కార్యకర్తలు ఒరిజినల్ కాబట్టి వాళ్ళు ఎన్నో ఆశలతోటి ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయి ప్రజలు బాగుపడతారు అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఇలాంటి మొదటి తప్పు ఇంత ఘోరంగా జరిగింది కాబట్టి మరి ఇట్టి సమావేశము అధిష్టానం దృష్టికి తీసుకపోయి ఈ మార్కెట్ కమిటీ కార్యవర్గాన్ని రద్దు చేసి మళ్ళీ పరిశీలించి కార్యకర్తల అభిప్రాయాలను తీసుకొని ఈ కమిటీలు వేయాలని చెప్పేసి ఈ ఉద్దేశంతో ఈ సమావేశం చేయడం జరుగుతుంది ఏదేమైనా రెండు వేల ఆరులో నేను గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి నర్మాల గ్రామానికి సర్పంచ్గా చేసినాను ఏడు సంవత్సరాలు అప్పుడు సర్పంచ్ కాలం ఉండే అప్పుడు మనకు ఉమ్మడి జిల్లా ఉండే కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉండే ఆ ఉమ్మడి జిల్లాలనే నా యొక్క విలేజ్ను అభివృద్ధి చేయడం వలన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నన్ను అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే కాబట్టి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నన్ను గుర్తించి అప్పుడు నాకు నిర్మల్ పురస్కార్ అవార్డు ఇవ్వడం జరిగింది మరి ఆ విధంగా సేవ చేసినటువంటి నేను సీనియర్ కార్యకర్తను నన్ను మర్చిపోయి మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తకు ఇవ్వడాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నా ఇట్టి విషయము అధిష్టానము పరిశీలించి ఒకవేళ దీన్ని రద్దు చేసి పునఃపరిశీలించి రద్దు చేసి మళ్ళీ నూతనంగా కమిటీ వేయకపోతే నా తరఫున సీనియర్ కార్యకర్తలు ఒక యాభై యాభై మందితో సహా వాళ్ళని తీసుకొని నేను నాకు నచ్చిన పార్టీకి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాకు నచ్చిన పార్టీకి నా కార్యకర్తలతోటి నేను పోతా అని చెప్పేసి ఈ ముఖంగా తెలియజేస్తున్నా